Hi everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? మన కాలనీలో శ్రీరామనవమి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. కళ్యాణంకి వచ్చిన వడి బియ్యంని Hanuman Jayanthi సందర్భంగా ప్రిపరేషన్స్ చేస్తున్నాము. రైస్ మొత్తం ట్వంటీ కేజీస్ అయ్యాయి. పులిహోర కోసం ఫస్ట్ ప్రిపరేషన్స్ చేస్తున్నాము. మా కాలనీలో ఉన్న లేడీస్ అందరూ ఒక ఫ్యామిలీ మెంబర్స్లా గ్యాదర్ అయ్యి అన్ని ప్రిపరేషన్స్ చేసుకుంటాము. ఫస్ట్ ఈ పసుపు బియ్యాన్ని వాటర్తో క్లీన్ చేసి ఉంచుకోవాలి. ట్వంటీ కేజెస్ రైస్కి ఒక పెద్ద గిన్నెలో వాటర్ పోసి ఎసరు పెట్టుకున్నాము. తర్వాత స్వీట్ రైస్ అంటే బెల్లం అన్నం కోసం, paramaannam కోసం బెల్లంని తీసుకున్నాము. పులిహోర కోసం చింతపండుని నానబెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోయినాయి. ఎండుమిర్చి, కరివేపాకు, పోపుకి కావాల్సిన సామాను మొత్తం రెడీ చేసుకుంటున్నాము. నెక్స్ట్ ఇక్కడ ఎసరు మసులుతుంది. రామ్ పరివార విగ్రహాలు కమ్యూనిటీ హాల్లో ఉన్నాయి. ఈవినింగ్ వచ్చిన తర్వాత దీపం పెట్టాము. పులిహోర paramaannam ప్రసాదం చేసి నైవేద్యం ఎక్కించిన తర్వాత కొబ్బరికాయ కొట్టి ప్రసాదం డిస్ట్రిబ్యూట్ చేస్తాము. చింతపండు పులిహోర కోసం ఇక్కడ చింతపండుని ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నాము. చింతపండులో కూడా టూ వెరైటీస్ ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఈ విధంగా జల్లెడతో వడబోసుకోవాలి. వడిబియ్యంలో వచ్చిన కుడకలతోటి కుడకలను మొత్తం గ్రేట్ చేసి షుగర్ కలిపి పెడుతున్నాము. రైస్ మంచిగా నానాయి. వాటర్ పోసి ఉంచాలి, వాటర్ లేకుండా ఉంచకూడదు. ఈవినింగ్ టైంలో చూడండి అసలు ఈ వ్యూ ఎంత బాగుందో కదా. ఇక్కడ పిల్లలు చూడండి క్రికెట్ ఆడుతున్నారు. ఇది వాళ్ళ క్రికెట్ స్పాట్ అన్నమాట. మా కాలనీలో ఉన్న పిల్లలందరూ ఇక్కడ గ్యాదర్ అయ్యి డైలీ క్రికెట్ ఆడుతూ ఉంటారు. ఈ ప్లేస్ చాలా ప్లెజెంట్గా ఉంటుంది ఈవినింగ్ అయితే. ఇక్కడ చూడండి అందరూ గ్యాదర్ అయ్యారు కదా, చాలా బాగా అనిపిస్తుంది. ఈరోజు మూన్ చూసారా ఎంత బాగుందో కదా అసలు ఈ వ్యూ అయితే. ఫస్ట్ చింతపండుని ఉడికించుకోవాలి. పక్కనే రైస్ అవుతుంది. paramaannam కోసం బెల్లంని కూడా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. అండ్ పోపుకి ఎండుమిర్చి, కొబ్బరి ఏమో పరమాన్నంలో యాడ్ చేయడానికి.
రైస్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇక్కడ మా సారు ఇంకా మా అత్తమ్మ ఇద్దరు కలిసి కుకింగ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ పిల్లలకు ఒక పని చెప్పామన్నమాట, ముత్యాలని అందులో నుంచి అన్నీ సపరేట్ చేయమని చెప్పాము. రైస్ అయితే అయిపోయింది. సో లేడీస్ అందరు ఇక్కడ గ్యాదర్ అయ్యి ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. ఇలా ఈ ఈవినింగ్ ఇలా గ్యాదర్ అవుతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా, ప్రశాంతంగా ఉంటుంది అసలు. ఏ బాధ లేకుండా, ఏ టెన్షన్స్ లేకుండా అందరు ఇలా గ్యాదర్ అయ్యి సెలబ్రేషన్స్ చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. రైస్ అయితే అయిపోయింది కుకింగ్. ఇప్పుడు పులిహోర మిక్స్ చేసుకోవాలి. ఇంత పెద్ద గిన్నెలో ట్వంటీ కేజెస్ రైస్ పులిహోర అంటే మిక్స్ చేయడం కష్టం కదా, అందుకని మేము సపరేట్ సపరేట్ చేసుకుంటున్నాం అనమాట. వేడిగా ఉన్నప్పుడు అస్సలు మిక్స్ చేయొద్దు పులిహోర, కొంచెం చల్లబడాలి. అందుకని ఇలా సపరేట్ చేసుకుంటే ఈజీగా మిక్స్ అవుతుంది. చూడండి ఇక్కడ ఎలా సపరేట్ చేస్తున్నామో రైస్ని. ఇంకో స్పూన్తో కొంచెం చల్లార్చితే ఈజీగా చల్లారిపోతుంది అనమాట. చూడండి ఆల్మోస్ట్ చల్లారిపోయింది. వడిబియ్యంలో వచ్చిన కుడకలను ఇక్కడ గ్రేట్ చేసి షుగర్ మిక్స్ చేసి అంటి పెడుతున్నారు ఇక్కడ అందరికీ. మీరు ఎంతమందికి ఇలా షుగర్ మిక్స్ చేసుకొని కొబ్బరి తినడం అంటే ఇష్టం? ఫస్ట్ చింతపండునైతే మిక్స్ చేస్తున్నాము. అన్నీ సపరేట్ సపరేట్ బౌల్స్లో వేసుకొని మిక్స్ చేస్తే ఈజీగా మిక్స్ అయిపోతుంది. లేకపోతే ఓన్లీ పైన మిక్స్ అయ్యి కింద మొత్తం అలానే ఉండిపోతుంది రైస్ అంతా. మీరు కూడా ఇలా పెద్ద పెద్ద క్వాంటిటీలో పులిహోర చేయాలంటే ఇలా సపరేట్గా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ పక్కనే paramaannam ప్రిపేర్ చేస్తున్నాము. paramaannam ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్కి బెల్లం యాడ్ చేసి మిక్స్ చేస్తున్నాము. బెల్లం అంతా కరిగేలాగా కలుపుకోవాలి. తర్వాత పాలు యాడ్ చేస్తాము. పాలు యాడ్ చేసిన తర్వాత నెయ్యి ఇంకా కొబ్బరి అవన్నీ యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి, లేకపోతే కింద అడుగంటిపోతుంది. చూడండి ఇక్కడ ఎలా మిక్స్ చేస్తున్నాము. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఆహా, paramaannam అయితే అసలు చూస్తుంటూనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకా దీంట్లో పాలు నెయ్యి యాడ్ చేస్తే అసలు ఇంకా టేస్టే వేరు. ఆల్మోస్ట్ రెడీ రెడీ అయిపోయింది paramaannam.
ట్వంటీ కేజీస్ రైస్ కాబట్టి సపరేట్ సపరేట్ బౌల్స్లో రైస్ని ఆరబెట్టుకొని చింతపండు అయితే మిక్స్ చేస్తున్నాము. ఇక్కడ ఆంటీ అయితే చాలా బాగా ప్రిపేర్ చేస్తున్నారు పులిహోరని. చూడండి, paramaannam అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కదా. కింద అడుగంటకుండా మిక్స్ చేస్తూ ఉండాలి. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. నెక్స్ట్ అంతా మిక్స్ అయిన తర్వాత మిల్క్ యాడ్ చేయాలి. మిల్క్ యాడ్ చేసి ఒక్కసారి కలుపుకోవాలి. తర్వాత నెయ్యి ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మేము ఇక్కడ కొబ్బరి యాడ్ చేసాము. మిక్స్ చేసేటప్పుడు జాగ్రత్తగా మిక్స్ చేయాలి. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఈ కుకింగ్ ప్రాసెస్ అంతా ఒక్కరు ఇద్దరు చేస్తే కాదండి, అందరూ తలా ఒక పని చేస్తేనే కంప్లీట్ అవుతుంది. మా కాలనీ మెంబర్స్ అయితే చాలా సపోర్ట్ చేస్తారు. అందుకే మేము ఏ సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా చేసుకుంటాం.
ఇక స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక్కసారి ఇలా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని ఉంచుకోవాలి. కొంచెం లిక్విడ్లా ఉన్నప్పుడే ఆఫ్ చేసుకోవాలి, ఎందుకంటే చల్లరిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది కదా, అందుకని కొంచెం లిక్విడ్ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. సో పులిహోర ఫస్ట్ అయితే చింతపండుని అయితే మొత్తం మిక్స్ చేసి పెట్టుకుంటున్నాము. పోపుని తర్వాత యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా స్పూన్తో మిక్స్ అయ్యి మిక్స్ చేస్తే కింద ఉన్న వైట్ రైస్ మొత్తం మిక్స్ అయిపోతుంది. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, కానీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇది అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడానికి ప్రిపేర్ చేస్తున్నాము మా కాలనీ మెంబర్స్కి అందరికీ. చూడండి ఇక్కడ ఎంత బాగా మిక్స్ చేస్తున్నారు, అసలు చాలా కష్టపడుతున్నారు ఇక్కడ. మేము ఎప్పుడైనా వినాయక చవితికైనా కానీ శ్రీరామనవమికైనా కానీ ఇలా అందరం గ్యాదర్ అయ్యి వంటలు చేసుకోవడం కానీ పూజలు కానీ ఇవన్నీ ఇలా సెలబ్రేట్ చేసుకుంటాం అన్నమాట. మీరు కూడా మీ కాలనీలో ఇలా ఇలానే సెలబ్రేట్ చేసుకుంటారని అనుకుంటున్నాను.
మనము ఎంత సంపాదించామన్నది కాదండి, ఉన్నంతలో మనం ఎంత సంతోషంగా ఉన్నామన్నది ముఖ్యం.
అంతే కదా? ఈ ప్రపంచంలో ఎంత డబ్బు సంపాదించినా, ఏ చోటికి వెళ్ళినా, జీవితంలో ఎంత ఎత్తుకు ఎదిగినా దాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి ఓ కుటుంబం ఉండాల్సిందే. లేకపోతే మనం ఎంత సాధించినా అది వృధానే అవుతుంది. అయితే కుటుంబంలో బంధాన్ని ఆనందంగా కొనసాగించాలంటే అది మామూలు విషయం కాదు.
పోపు ఎలా వేయాలనే ప్రాసెస్ని చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి ఫస్ట్ పల్లీలు అయితే వేయించాలి. పల్లీలు బాగా ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది పులిహోరలో. సో ఒకసారి పల్లీలన్నీ ఫ్రై అయిన తర్వాత ఆ పల్లీలన్నీ సపరేట్ చేసుకోవాలి. పులిహోరని టేస్ట్ చూసి చెప్పొచ్చు ఇక్కడ మా అత్తమ్మ పులిహోర చేసింది అని. వంటలు చాలా టేస్టీగా చేయడంలో మా అత్తమ్మ మా హస్బెండ్ అయితే ఎక్స్పర్ట్స్ అనమాట. మాకు ఇంత మంచి వంటలు చేసి పెడుతున్నందుకు మేము చాలా లక్కీ కదా. సో పల్లీలు పక్కన తీసుకొని నెక్స్ట్ శనగపప్పు ఇంకా మినపప్పు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పిల్లలందరూ గ్యాదర్ అయ్యి ఆడుకుంటున్నారు చూడండి. మనం చిన్నప్పుడు కూడా ఇలానే ఆడుకునే వాళ్ళం కదా. అరుగు ఉంటే అరుగు పైన అందరూ కూర్చొని పిల్లలందరూ చక్కగా ఆడుకుంటున్నారు ఇక్కడ. నెక్స్ట్ పప్పులు అన్నీ వేసిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంగువ ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపు వాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకోవాలి. సో దీన్ని కూడా సపరేట్ బౌల్లో తీసుకుంటున్నాము. నెక్స్ట్ ఇంకా ఫైనల్ పోపు అనమాట. దీంట్లో ఆయిల్ వేసి లాస్ట్కి మనము ఎండుమిర్చి వేస్తాము. ఎందుకంటే ఫస్టే యాడ్ చేస్తే మాడిపోతుంది కదా, అందుకని. సో ఆయిల్ వేడయ్యాక ఎండుమిర్చి యాడ్ చేసి ఒక టూ మినిట్స్ మిక్స్ చేసుకుంటే చాలు.
తర్వాత జీలకర్ర మెంతుల పొడిని గ్రైండ్ చేసి ఇందులో లాస్ట్లో యాడ్ చేయాలి. ముందు యాడ్ చేస్తే మాడిపోతుంది. సో లాస్ట్లో యాడ్ చేస్తే ఆ టేస్ట్ అయితే అసలు పులిహోర అంటే టెంపుల్లో ఎలా అయితే ఉంటుందో టేస్ట్ అలా ఉంటుందన్నమాట. దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే పులిహోరలో మిక్స్ చేస్తే సాల్ట్ సెట్ అయిపోతుంది. లాస్ట్లో అన్ని సపరేట్ పెట్టిన పోపు మొత్తం యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు సపరేట్ చేసిన పులిహోర దాంట్లో పోపు అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఈక్వల్ క్వాంటిటీలో మిక్స్ చేసుకోవాలి. అన్నీ యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ అయిన తర్వాత మొత్తం అంతా కలిపి ఒక బౌల్లోకి తీసుకోవాలి. పెద్ద బౌల్లోకి తీసుకుంటే అప్పుడు పులిహోర మొత్తం ఈ ఈజీగా మిక్స్ అయిపోతుంది. ఇలా సపరేట్ సపరేట్ చేస్తే మళ్ళీ టేస్ట్ వేరైపోతుంది. సో మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ దేవుడికి నైవేద్యం పెట్టడానికి ఒక ప్లేట్లో అయితే పులిహోర ఇంకా paramaannam తీసుకున్నాము. కలశంలో పెట్టిన కొబ్బరికాయ ఉంటుంది కదా, ఆ కొబ్బరికాయ కొట్టేసి ఇక్కడ దేవుడికి సమర్పిస్తున్నాము. సో పులిహోర అంతా మిక్స్ అయిపోయింది కదా. సో నెక్స్ట్ డిస్ట్రిబ్యూషన్ కోసం ప్యాకింగ్ అనేది స్టార్ట్ చేసాము. లేడీస్ అందరూ కలిసి చాలా హెల్ప్ చేస్తున్నారు ఇక్కడ ప్యాకింగ్ కోసం. సో కాలనీలో ఉన్న అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తామన్నమాట పులిహోర, paramaannam. నైట్ డిన్నర్ కూడా ఇక్కడే అనమాట మాకు. ఇదే పులిహోర అండ్ paramaannam పిల్లలందరికైతే పెట్టేశాము. అందరు తినేశారు, తినేసి ఆడుకుంటున్నారు. Thanks for watching.